నమస్తే, welcome to our channel. నా పేరు నరేష్. ఈరోజు మనతో పాటు senior journalist, political analyst Imandi Ramarao గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం.
నమస్తే బాబు.
సార్, ముఖ్యంగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చూసుకుంటే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలకు 4-5 నెలల తేడా ఉంది. 2018లో ముందస్తు ఎన్నికలకు వెళ్ళాడు కేసీఆర్. సో ఆ తర్వాత కేసీఆర్ ఇక్కడ గెలవడం జరిగింది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర పార్టీలన్నీ కూటమైనప్పటికీ కూడా కేసీఆర్ గెలిచాడు. 88 స్థానాలు సంపాదించుకున్నాడు, గెలుచుకున్నాడు. ఆ తర్వాత 2019 ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఈ ప్రభావం పడింది. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి ఒక యువ నాయకుడు, కేంద్రం మెడలు వంచుతా అన్నాడు. సో ఈ ప్రభావం పడింది. సో అలాగే 2023లో ఇటు కేసీఆర్ ఓడిపోయినాడు. అదే ప్రభావం కూడా ఆంధ్రప్రదేశ్లో పడింది అంటారా?
ఇక్కడ కేసీఆర్ మైండ్ సెట్ వేరండి, జగన్మోహన్ రెడ్డి మైండ్ సెట్ వేరండి.
ఓకే.
కేసీఆర్కి తెలుగుదేశం పార్టీలో రాజకీయాల్లో కొంత ఎప్రిషియేషన్ లభించింది. ఏదైనా స్క్రిప్ట్ రాయాలంటే కేసీఆరే రాసేవాడు, ఏదైనా సూచనలు చేయాలంటే కేసీఆరే చేసేవాడు.
ఓకే.
అక్కడ చంద్రబాబు నాయుడు తాలూకు మైండు, కేసీఆర్ మైండు రాజకీయ పరంగా ఉండేది. చంద్రబాబు నాయుడు అడ్వాన్స్డ్గా టెక్నాలజీని ఉపయోగించేవాడు. మొట్టమొదటిసారిగా అంటే సంయుక్త రాష్ట్రాల్లో ఉన్న కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ చేసింది చంద్రబాబు నాయుడు.
ఓకే.
ఆ మేరకు కేసీఆర్ కాదు, బట్ వ్యూహరచన బాగా చేయగలడు, ఎలా పడగొట్టాలి అని చేయగలడు. ఇక్కడ అసలు కేంద్ర ప్రభుత్వం మెడలు వంచాలని ఆయన చెప్పాడు, ఈయన చేశాడు. ఎవరు? కేసీఆర్ చేశాడు.
ఓకే.
ఎక్కడ వెనక్కి తగ్గల, ఇదే ఆయన శాపం అయింది. అదేంటంటే ఎలక్షన్ వరకు కేంద్ర ప్రభుత్వం తాలూకు మెడలు వంచి స్పెషల్ స్టేటస్ తెస్తానని చెప్పిన పెద్ద మనిషి, అయ్యయ్యో మోడీ గారు చాలా పెద్ద మెజార్టీతో గెలిచాడు, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని టచ్ చేస్తే మనం దెబ్బతినేస్తాము, ఆయన ఎంతైనా కడుపు కాలు పట్టుకుని బతిమాలవలసిందే కానీ ఇంకొకరి మరో మార్గం లేదని అనుకున్నాడు. ఈ రాజకీయం తెలిసింది కనుక ఇంత మెజార్టీతో ఉన్నాం, తెలంగాణ ప్రజలు మనం వెనుకున్నారు, తెలంగాణ వెనక పోరాటం ఉంది అనే ఉద్దేశంతో మేకపోతు గాంభీర్యం ప్రదర్శించడమే కాకుండా మొత్తాన్ని పరిపాలన బాగా సాగించాడు.
ఓకే.
ఎప్పుడైతే 5 సంవత్సరాలు పరిపాలించి రెండవసారి ఆయన ఎలక్షన్లో పార్టిసిపేట్ చేశాడో అక్కడ కేసీఆర్లో నిరాశ, కేటీఆర్లో ఉత్సాహం, కవిత అనఫిషియల్ హోమ్ మినిస్టర్ అయింది, అనఫిషియల్ జనరల్ సెక్రటరీ అయిందన్నమాట, సిఎస్ అయిపోయిందన్నమాట.
ఓకే.
అంటే ఈ ఎప్పుడైతే ఆయన హరీష్ రావు పాత్ర లేకుండా పోయిందో కేసీఆర్ రెచ్చిపోయాడు, హరీష్ రావు వెనకబడ్డాడు. పిలిచి, బాబు నువ్వు కంగారు పడొద్దురా, నీకు కూడా ఇస్తున్నాను నేను అని చెప్పి కాళేశ్వరం ప్రాజెక్టు అప్పచెప్పాడు అన్నమాట.
రెండోసారి గెలిచిన తర్వాత.
అప్పజెప్పాడు. అప్పజెప్పిన తర్వాత అంటే ఏంటి, అంతవరకు ఆదాయ వనరులు ఏమి ఉండవు కదా! ఎమ్మెల్యేకి ఇచ్చే జీతం ఎంత వస్తుంది? అలా బ్లాక్ చేసి పెడితే ఎలాగవుతుంది? హరీష్ రావుని అక్కడ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇచ్చాడు. తర్వాత జరిగిన విషయాలు మనకు తెలుసు. ఇప్పుడు కేసు నడుస్తుంది. ఇలాగుంది. కవిత ఏంటంటే మొహమ్మద్ అలీని హోమ్ మినిస్టర్‌గా పెట్టిన తర్వాత ఎందుకు పెట్టాడంటే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా అలాగే పెట్టాడు.
హ్మ్.
ఒక స్త్రీ, అక్కడ పురుషుడు గాని బాగా సైలెంట్‌గా ఉండేవాడు.
హ్మ్.
పేరుకే హోమ్ మినిస్టరు.
నడిపేదంతా వాళ్ళే.
నిర్ణయాలన్నీ కవిత తీసుకుండేది, తండ్రితో చెప్పేది.
హ్మ్.
ఆ తండ్రికి కవిత అంటే వల్ల మారిన గారాబం.
హ్మ్.
అర్థమైందా? ఆ కవిత మొగుడు ఇంట్లో పెద్ద ఒక రింగు మాస్టర్ అన్నమాట.
హుహు.
అంటే అన్‌సీన్ లీడర్ అన్నమాట.
హుహు.
అది మనకి కేసీఆర్ అన్న కూతురు రమ్య అని మొత్తం అంతా బట్టబయలు చేసిందన్నమాట.
హ్మ్.
ఆ ఇంట్లో ఉన్న విలన్ ఎవరైనా ఉన్నారంటే ఆ కవిత మొగుడు, భర్త.
హ్మ్. కవిత భర్త. హ్మ్.
ఆయన శోభా గారికి అంటే కేసీఆర్ భార్యకి దగ్గర బంధువు, తమ్ముడు వరుస అవుతుంది.
ఓహో!
అందువల్ల వాళ్ళకి అటాచ్‌మెంట్ బాగుంది మాట.
హుహు.
కేసీఆర్ గారు ఏంటి, అమ్మ తెలివైన అమ్మాయి కదా! తను చూసుకుంటుందని చెప్పడం జరిగింది. ఇంక నేను దున్నుకున్నాడు ఈయన కవిత మొగుడు.
హుహు. ఓకే.
12,000 రూపాయలకి అద్దెకున్నటువంటి కవిత ఈరోజు 400-500 కోట్ల రూపాయలు ప్యాలెస్ కట్టుకుంది.
హ్మ్.
ఫారిన్ కంట్రీస్ నుంచి మొక్కలు తీసుకొని నాటుకున్నారన్నమాట.
హుహు.
ఒకప్పుడు టైటాన్ వాచ్ 3,000 రూపాయలు వాచి కట్టుకొని మా ఆయన నా తాలూకు వ్యాలంటైన్స్ డేకి ప్రజెంట్ చేశారని చెప్పిన కవిత 35 లక్షల రూపాయలు వాచీని కట్టుకుంది.
Okay. Diamond watch.
ఇది this is the development.
హ్మ్.
తర్వాత మరి <laughs> తర్వాత నేను నిజాయితీ పరుణ్ణి, ముక్కుసూటి మనిషిని, నాలో మచ్చ లేదన్నటువంటి కేటీఆర్ కొడుకే 36 ఎకరాలు కొనుక్కున్నాడంటే మరి కేటీఆర్ ఎన్ని ఎకరాలు కొనుక్కొని ఉండాలి?
బంగారు తెలంగాణ అంటారా సార్ అది? హ్మ్.
ఎంత సంపద ఉండాలి? నిక్షిప్తంగా ఉన్న సంపద ఎంత ఉండాలి? మరి కేసీఆర్ సింగపూర్లో షిప్పులు ఎక్కడి నుంచి వచ్చాయి? దుబాయ్లో ప్రాపర్టీస్ ఎక్కడి నుంచి వచ్చాయి? అంటే ఇవన్నీ కలగా పులగం అయిపోయి ఆ ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. దాని తాలూకు పర్యవసానమే కవిత అరెస్టు. 800 crores liquor స్కామ్లో ఆవిడ బుక్ అయింది.
ఓకే.
దాన్ని తగ్గించి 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 ఏదైనా మనీ లాండరింగ్, ఆర్థిక ఉగ్రవాదిగా పేరుగాంచినటువంటి కవిత ఈరోజు తీహార్ జైల్లో కూర్చుంది. అక్కడ ఒక్కొక్క నిజం చెప్తూ కేజ్రీవాల్ గురించి చెప్పింది. ఇంకా వాళ్ళని విచారిస్తుంటే కేసీఆర్ గురించి కూడా చెప్పింది. ఇదంతా మా కేసీఆర్ గారికి తెలియకుండా నేను చేయలేదని చెప్పింది. ఆయన కుర్త అంటే కుర్తిలో పడిన ఎర్రపిల్లలా గింజుకుంటున్నాడు అనమాట. అందువల్ల ఇదేంటంటే స్వయంకృతాపరాధం అన్నమాట. ఇక్కడ అక్కడ చూసినట్టయితే చంద్రబాబు నాయుడు బాగా రోసిపోయి ఉన్నాడు. రోసిపోయి ఉన్న తర్వాత ఇంకేముంది, నేను ఇంకా I think this could be the last election for Chandrababu.
Okay.
మళ్ళీ ఇంకోసారి ఎలక్షన్‌లో నిలబడి నాకు ఓటేయండి అని ఆయన అడగడు. ప్రజలు వేయరన్నమాట.
ఆ పరిస్థితి రాదంటారా?
అందుకనే దీర్ఘ వేయరండి.
ప్రజలు ఎందుకు వేయరు సార్?
అయిపోయింది. యాక్టివ్‌గా ఉన్నవాళ్ళు ఉన్నారు. పవన్ కళ్యాణ్ ఉన్నాడు కదండీ! ఇప్పుడు 74 సంవత్సరాలు, 79 అవుతాయి అప్పటికి.
అవును, 79, 80.
80 సంవత్సరాల వయసులో అట్లాంటి వాళ్ళు మనం ఎంకరేజ్ చేయకూడదు కూడా. ఈ మాట కూడా నేనే చెప్తున్నాను. ఈ పవన్ కళ్యాణ్ వస్తాడు. సమర్థుడైతే ఇంకో సమర్థుడు వస్తాడు.
ఓకే.
లేదా లోకేష్ వస్తాడు.
ఓకే. వచ్చే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ఓటు అడిగినా వేయొద్దు అంటున్న imandhi ramarao, కావాలంటే పవన్ కళ్యాణ్కి వేయండి, అంతేనా?
అంతేగాని <chuckles> ఓటు అడిగినా వేయొద్దని కాదు. అట్లా అంటే నేను చెప్పింది ఓట్లు అడిగినా వెయ్యరని చెప్తున్నాను.
అన్నారు కదా సార్ ఆ మాట మీరు. ఓకే, వేయరంటున్నారు.
వెయ్యొద్దని చెప్పలేదు. వెయ్యి లేదమ్మా.
మీరు ఎంకరేజ్ చేయనన్నారు కదా సార్.
నేను చెప్పిన మాట ఒకసారి కరెక్ట్ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను.
ఓకే.
79 సంవత్సరాల వయసులో చంద్రబాబు నాయుడు గారు ఓటు అడిగినా వెయ్యరని చెప్తున్నాను నేను.
ఓకే. ఓకే.
అది వెయ్యరు. ఎందుకంటే యూత్ని ఎంకరేజ్ చేయాలంటే ఆలోచన ప్రజలు తెలివి.
లోకేష్ కూడా ఉండు కదా సార్, బాలకృష్ణ ఉండు, లోకేష్ ఉండు.
అదే వాళ్ళు సమర్థులైతే వేస్తారండి. అసమర్థులైతే ఎంతవరకు చంద్రబాబు నాయుడు ఎందుకు వస్తాడు? ఎప్పుడో బాలకృష్ణ ముఖ్యమంత్రి అయిపోయి ఉండేవాడు అన్నమాట.
ఓకే.
అందువల్ల ఇది కేవలం స్వయంకృత.
బాలకృష్ణ ఎందుకు సార్ ఆ తెలుగుదేశం పార్టీని పగ్గాలు తీసుకోకపోవడం? ఇంకా ఆయన కూడా దాదాపు 66, 65, 66 ఏజ్.
అంటే బాలకృష్ణకున్న ఇంట్రెస్ట్ ఏమిటండి? ఆయన రాజకీయ నాయకుడు కాదు. కాదంటే ఎన్టీ రామారావు గారి పేరుని కంటిన్యూ చేయడం కోసం రాజకీయాల్లో ఉన్నాడు. కానీ ఆయనకి డ్యాన్సులు, ఈ ముసలాడైనా సరే డ్యాన్సులు ఇష్టం, సినిమాలు ఇష్టం, సినిమాలు బాగా పోతున్నాయి. ఒకప్పుడు చిరంజీవితో ఈక్వల్గా ఉండేవాడు. ఇప్పుడు కూడా కాంపిటీషన్గా ఫీల్ అవుతారన్నమాట. అంతకుమించి బాలకృష్ణ మాట్లాడలేడు, రాజకీయాలు మాట్లాడలేడు, వ్యూహ రచన కూడా లేదు.
లేదు.
ఇంకా ఈ మధ్య కాలంలో లోకేష్ చాలా ఇంప్రూవ్ అయ్యాడన్నమాట.